హలో అండి, మనం ప్రస్తుతానికి జనగాం జిల్లా అండ్ మున్సిపాలిటీ పరిధిలో ఎనిమిదో వార్డు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పగిడిపాటి సుధా గారు మనతో ఉన్నారు. ఇక్కడ ప్రస్తుతానికి ప్రతిపక్షం నుంచే ఉన్న పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యేగా కొనసాగిస్తుండ్రు. ఎంత మేరకు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, ప్రతిపక్ష హోదా నుంచి మీరు మున్సిపాలిటీ కౌన్సిలర్గా పోటీ చేస్తున్నారు మేడం.
నమస్తే.
ఎట్లాంటి హామీలు ఇస్తున్నారు ఇక్కడ ప్రజలకి? ఏమి చేయాలని మీ దగ్గర ప్రణాళిక ఉంది?
జనగామ జిల్లా మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా మన ఎమ్మెల్యే గారు పల్లా రాజేశ్వర్ రెడ్డి సారు నన్ను ఎనిమిదవ వార్డుకు నిలబెట్టడం జరిగింది. వారి కోరిక మీదకి ఈ వార్డులో మేము పర్యటించినప్పుడు వార్డులో ఉన్న సమస్యలన్నీ ఒక్కొక్కరు అందరూ ఉన్నాయి ఉన్నట్టుగా చెప్తున్నారు. ఒకటి మెయిన్గా వికాస్ నగరు,
దుర్గమ్మ కాలనీ, షామీర్పేట
దుర్ షామీర్పేట దుర్గమ్మ కాలనీలో సీసీ రోడ్స్ అసలు లేవు.
షామీర్పేట దుర్గమ్మ కాలనీ.
సీసీ రోడ్స్ ప్రాబ్లం చాలా ఉన్నది. ఇంకా డ్రైనేజ్ సిస్టమ్ కూడా లేదు. ఇంకా కొన్ని గీ ఇటు గీతానగర్ సైడ్ తిరిగితే ఇటు సైడు సీసీ రోడ్స్ కానీ వీధి దీపాలు కానీ, గిర్నిగడ్డ కూడా ఎయిత్ వార్డు కిందకే వస్తుంది. అక్కడ కూడా డ్రైనేజ్ సిస్టమ్ లేదు, వీధి లైట్స్ లేవు, వాటర్ ప్రాబ్లం ఉన్నది. ఇంకా కొంతమంది అయితే డిగ్రీ అది బాగానే యువత మంచిగా చదువుకున్నారు, వాళ్ళు నిరుద్యోగంగా ఇంట్లోనే ఉంటున్నారు. వాళ్ళు వాళ్ళ కోరికలు వెలిబుచ్చడం జరుగుతుంది, మాకేమైనా ఉపాధి కల్పించమని. ఓకే చెప్పినాం మేము చేస్తాము అని. అయితే ఇప్పుడు ఇవి ఏవైతే ఉన్నాయో ప్రాబ్లమ్స్ అన్నీ మేము అవన్నీ సారుకు పల్లా సారు పల్లా సారు దగ్గరికి వెళ్ళి వారికి ఈ విషయాలన్నీ చెప్పి వార్డు గురించి మాట్లాడి డెవో సార్ తప్పకుండా ఈ ప్రాబ్లమ్స్ మీరు చేయాలి అని చెప్పినాము. సారు కూడా చేస్తా అని మాట ఇచ్చిండ్రు. ఎందుకంటే ఇదివరకు సారు వికాస్ నగర్లో ఒక వన్ ఇయర్ ఉండడం జరిగింది. సారు కూడా అక్కడ పరిస్థితులు అవన్నీ చూసిండ్రు. తప్పకుండా నేను చేస్తా అని మాట ఇవ్వడం జరిగింది. వార్డులో ఉన్న ప్రతి ఒక్క సమస్య ఒక్క వార్డు సమస్యలే కాకుండా ప్రజల యొక్క విద్య అంటే యూత్కు యూత్ పిల్లలకి వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్స్ కోసము, వాళ్ళ స్టడీ పర్పస్ కోసము, ఇంకొకటి మిడిల్ ఏజ్డ్ అందరూ మా అందరి ఆరోగ్యం పట్ల కూడా వాళ్ళ హెల్త్ వైద్య వైద్యపరంగా కూడా వాళ్ళకి చెప్పిన మేము డాక్టర్స్ము మేము కావలసినంత మీకు హెల్ప్ చేస్తాము, నైంటీ నైన్ పర్సెంట్ చేస్తాము. మా తర్వాత పల్లా సారు నీళ్ళ నీలిమ హాస్పిటలు హాస్పిటల్కు రండి అని పల్లా సారు ఎమ్మెల్యేగా పోటీ చేసే అప్పుడు హామీ ఇచ్చిర్రు జనగాం ప్రజలకి.
మీరు ఎలాంటి మీకు ఆరోగ్య సమస్యలు వచ్చినా వైద్యపరంగా నీలిమా హాస్పిటల్ మీకు తోడు ఉంటుంది. నీలిమా హాస్పిటల్లో మీరు ఎలాంటి వైద్యం అన్నా ఫ్రీగా పొందొచ్చు. మీరు నేరుగా అక్కడికి వెళ్ళి చేయించుకోండి. టెస్టులు కానీ సర్జరీస్ కానీ ఏవైనా సార్ హామీ ఇచ్చిండ్రు మనకు. అంటే వాళ్ళు ఆల్రెడీ మేము వెళ్ళినాము, మేము వైద్యం కూడా చేయించుకుంటున్నాము అక్కడే అని చెప్పిండ్రు. పర్వాలేదు, మేము చేస్తాము, మేము డాక్టర్స్, మేము మా హస్బెండ్ మా కొడుకు వాళ్ళు అందరూ డాక్టర్సే ఉన్నారు, మేము కూడా చేస్తాము. అయితే మా వలన కానీ ఏమైనా మేజర్ సర్జరీస్ అవి ఉంటే మేము నీలిమా హాస్పిటల్కు రెఫర్ చేస్తాము. ఏదైనా మీకు ప్రాబ్లం వచ్చినప్పుడు అమ్మ మీరు ఒక్క ఫోన్ చేయండి, మీకంటే ముందు మేమే నిలబడి మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తాము. ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టేది లేదు, మీరు ఏ విధంగా భావించకండి అని చెప్పినప్పుడు వాళ్ళు అందరూ సాటిస్ఫాక్షన్ అయిపోయినరు. ఏది వికాస్ నగర్, గీతానగర్, దుర్గమ్మ గుడి దగ్గర గుడి దగ్గర ఓ దుర్గమ్మ గుడి దగ్గర కాలనీ, గిర్నిగడ్డ, ఎయిత్ వార్డు ఎక్కడ వస్తుందో అక్కడ ప్రతి ఒక్కొక్క ఇంటిని మేము దర్శించినాము. అయితే కొంతమంది మాకు చెప్పింది ఏంటిదంటే మన రంగప్ప చెరువు, రంగప్ప చెరువు మాకు ఇక్కడ బతుకమ్మ పండుగ వచ్చిందంటే మాకు ప్రాబ్లంగా ఉన్నది. అయితే మీరు బతుకమ్మ కుంట ఏ విధంగా అయితే డెవలప్ చేసిండ్రో జస్ట్ లైక్ ఆ విధంగా మాకు రంగప్ప చెరువు డెవలప్ చేస్తే మేము బతుకమ్మ పండుగ మేము సంతోషంగా చేసుకుంటామన్నారు. అది కూడా సారు దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. సారు కూడా నిన్న వార్డులు సందర్శించి సారు కూడా హామీ ఇచ్చారు, రంగప్ప చెరువు డెవలప్మెంట్ చేస్తా అని నిన్న అది కూడా చేస్తా అన్నారు. ప్రతి ఒక్క సమస్య మేము చేస్తాము అని చెప్పి మేము ముందడుగు వేస్తున్నామండి. మా వెనుకనే మా వార్డు ప్రజలందరూ ఉపాధి కూడా కల్పించమన్నారు. కల్పిస్తా అని చెప్పినాం, మేము చేస్తామండి, మేము చేస్తాము. ప్రజలందరికీ, యువతకు కూడా స్కిల్ డెవలప్మెంట్స్ కానీ స్టడీస్ కానివ్వండి, వాళ్ళకు ఇప్పుడు డిగ్రీ చేసి ఇంట్లో మామూలుగా ఉండే వాళ్ళకు ఉద్యోగాలు కానీ మాకు సాధ్యమైనంత వరకు మేము చేయగలుగుతాము అని చెప్పినామండి. వాళ్ళు కూడా స్వీకరించిండ్రు, హ్యాపీగా ఉన్నారు. అమ్మ మేము మిమ్మల్ని గెలిపిస్తాము అని మాట ఇవ్వడం జరిగింది.
జై KCR.
Okay madam Okay madam మొన్నటి వరకు మీరే అధికారంలో ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యే కూడా ముత్తిరెడ్డి యాదిరెడ్డి ఉన్నాడు.
ఉన్నారు.
ఎందుకు మీరు ఇప్పుడు చెప్తున్న సమస్యలను ఎందుకు చేయలేకపోయారు? ఇప్పుడు ప్ర ప్రతిపక్ష హోదా నుంచి పోయి మీరు ఎలా చేస్తామనుకుంటున్నారు మేడం?
అయితే ఒకటి, ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి గారు ఉన్నప్పుడు జనగాంలో కొన్ని కొత్త వార్డులు ఏర్పడినాయి. ఇప్పుడు వికాస్ నగర్ అనేది ఇప్పుడు డెవలప్ అవుతున్న ఏరియా అది. అది అప్పుడు ముత్తిరెడ్డి సార్ ఉన్నప్పుడు అంతవరకు అయితే అది కాలేదు. మరి ష-
షామీర్పేట ఉన్నప్పుడు
శామీర్పేట.
అది విలేజ్ కింద ఉన్నాయి అప్పుడు షామీర్పేట అయ్యి, అందువలన డెవలప్మెంట్ ఆగిపోయింది. ఇప్పుడు కాదు, ఇప్పుడు మేము తప్పకుండా చేయగల చేయగలుగుతాము. సరే మీరు అన్నది ఓకే, కొంచెము టైం పట్టవచ్చు కానీ కంపల్సరీ చేసి తీరుతాం.
ఓకే మేడం, మీ వా ఎనిమిదో వార్డు ప్రజలకు ఏమి హామీ ఇస్తున్నారు మేడం? మీరు ప్రత్యేకంగా అంటే మీ పర్సనల్గా ఎట్లాంటి హామీలు ఇస్తున్నారు, ప్రభుత్వ పరంగా ఎట్లాంటి హామీలు ఇస్తున్నారు మేడం?
ఒకటి వార్డు సందర్శించినప్పుడు అండి, చాలా పూర్ పీపుల్స్కి హౌస్ లేకుంటున్నారు, వాళ్ళకి ఇండ్లు లేవు, వాళ్ళకు ఒకవేళ జాగున్నా కూడా కట్టుకోవడానికి స్తోమత లేకుంటున్నారు వాళ్ళు. కంపల్సరీ ఇప్పుడు మన ఇప్పుడున్న ప్రభుత్వంలో అయితే పథకాలు అవైలబుల్ లేవు, వాళ్ళు చెప్పినవి అయితే వాళ్ళు నెరవేర్చలేరు. కానీ వాళ్ళు నెరవేర్చకున్నా కూడా మేము వాళ్ళను మందలిచి మాట్లాడి, మీరు అప్పుడు హామీలు ఇచ్చారు, మీరు ఎందుకు చేస్తలేరు అని మేము వాళ్ళతోటి పోరాడైనా కూడా అలాంటి వారికి మేము తప్పకుండా సహాయం చేస్తామండి, అందులో ఎలాంటి డౌట్ లేదు.
ఓకే మేడం, ఇప్పుడు మీరు ఒక మహిళగా వస్తున్నారు మేడం, మహిళా భద్రత కోసం ఈ వార్డులో కానీ ఎట్లాంటి మీరు ఏర్పాట్లు చేస్తున్నారు మేడం?
ఓకే, అయితే ఈ వార్డులలో అడిగిర్రు నన్ను, నేను ఇల్లు దర్శించినప్పుడు, మేడం మాకు సీసీ కెమెరాలు పెట్టాలి అని అడిగారు. సరే పెడతామండి అని చెప్పినాము. సీసీ కెమెరాస్ పెడతాము, మీకు హండ్రెడ్ పర్సెంట్ సెక్యూరిటీ ఇచ్చే బాధ్యత మాది, మీరు ఎలాంటి ఇబ్బంది పడొద్దు అని చెప్పి.
ఓకే మేడం, మీరు మహిళగా ఉన్నారు, విద్యావేత్తలు మేడం. మేజర్గా ఉన్న ఈ బెల్ట్ షాపులు కానీ మద్యపాన నిషేధం పైన ఈ పిల్లలు కూడా చాలామంది అఘాయిత్యాలకు చేస్తున్నారు మేడం, డ్రగ్స్ అని.
చేస్తున్నారు.
ఈ అన్నిటి నిర్మూలన కోసం మీరు ప్రతిపక్ష హోదాలో ఎట్లాంటి తీర్మానాలు చేయబోతున్నారు, వాళ్ళకి ఎట్లాంటి సలహా సూచనలు చేయబోతున్నారు మేడం?
అయితే ఒకటి, ఈ యూత్ పిల్లలు ఈ ఇప్పుడు మనకు ఈ వార్డులో ఇంపార్టెంట్ అయిన వాళ్ళు యూత్. ఈ యూత్ పిల్లలందరినీ వారిని అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి వారికి ఓ అవేర్నెస్ ప్రోగ్రామ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టి వారికి కొంచెము జ్ఞానము విజ్ఞానము కలిగే రీతిగా వాళ్ళను తీసుకొచ్చి ఇలాంటివన్నీ నిర్మూలించి వారికే ఉపాధి హామీ కానీ ఉద్యోగాలు కానీ ఏదైనా వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్స్ కోసము మేము చేస్తామని చెప్పడం జరిగింది. తప్పకుండా చేస్తాం.
ఓకే మేడం, ఎందుకంటే చాలా ఇది మేడం, ఇప్పుడు పండగ వాతావరణం ఉంటుంది, పేదలకు కానీ ఎవరికైనా మద్యం కానీ మనీ పంపకాలు జరుగుతాయని చెప్పేసి అంటారు. ఈ నిర్మూలన తీసుకురా అంటే రూపమాపి నూతన నిర్మాణం ఏమైనా తీసుకొస్తున్నారు, వాళ్ళ చైతన్యం కోసం మీరు ఎలాంటి కృషి చేస్తున్నారు?
అయితే ఒకటండి, వాళ్ళే చెప్తున్నారు మాకు, మాకు డబ్బులొద్దు, ఏది మద్యం అది ఇది మాకు ఏమొద్దు, మీరు మమ్మల్ని మమ్మల్ని చూసుకుంటారు, మా వార్డును డెవలప్ చేస్తారు, మాకు ఎట్లాంటివి వద్దు, మేము మిమ్మల్ని తప్పకుండా గెలిపించుకుంటామని వాళ్ళే హామీ ఇస్తున్నారు.
ఓకే మేడం, సుధా గారికి ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు?
సుధా గారికి ఓటు ఎందుకు వేయాలి అంటే, తెలంగాణ తెచ్చింది కేసీఆర్ గారు.
కేసీఆర్ తెలంగాణ జాతిపిత. ఆయన చేసిన పథకాలు ప్రతి ఒక్కొక్క ఇంటికి అందినాయి. ప్రతి ఒక్కరికి ఒక్క ఇంటిలో ఒక్కరికైనా పథకం ఖచ్చితంగా అంది ఉంటుంది. ఆయన పాలనలో చేసిన అభివృద్ధి, డెవలప్మెంట్స్ అన్నీ యూత్ కానీ స్కూ ఇప్పుడు కేజీ నుంచి పీజీ దాకా ప్రతి ఒక్కటి కేసీఆర్ గారు చేసిండ్రు ప్రజల గురించి. ఆ కేసీఆర్ కిట్టే కానివ్వండి, మళ్ళీ కేసీఆర్ కిట్టే కానివ్వండి, స్త్రీ మగ బాబు పుడితే పన్నెండు వేలు, పాప పుడితే పదమూడు వేలు అని పెట్టి కళ్యాణ లక్ష్మి ఇచ్చి, రైతు బంధు, రైతు బీమా, ప్ర రైతులకు ఒక గ్యారంటీని, వాళ్ళ లైఫ్కు గ్యారంటీని కల్పించిందే కేసీఆర్ గారు. అలాంటి కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పనులే, అవిటి గురించే మేము పోరాడి తప్పకుండా గెలుస్తాం.
ఓకే మేడం, ఎలక్షన్లు ఎప్పుడు ఉన్నాయి? మీ గుర్తు ఏంటిది? ఎన్నో నెం- ఎన్నో సీరియల్ ఉంటుంది మేడం మీది?
నాది కారు గుర్తు అండి, టీ బీఆర్ఎస్ కారు గుర్తు. నాది సి ఎయిత్ వార్డు, సీరియల్ నెంబర్ వన్లో ఉంది.
ఎన్ని గంటల నుంచి మేడం?
ఎన్ని గంటల నుంచి అంటే లెవెన్త్ రోజు సెవెన్ ఓ క్లాక్ నుంచి ఫోర్ ఓ క్లాక్ వరకు, ఫైవ్ ఓ క్లాక్ వరకు.
ఓకే మేడం, thank you. చూస్తూనే ఉండండి మీ Telugu T V.
KCR నాయకత్వం, పల్లా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, పల్లా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, డాక్టర్ సుధా సుగుణాకర్ రాజు కారు గుర్తుకే, డాక్టర్ సుధా సుగుణాకర్ గారి కారు గుర్తుకే.